ఒక్కసారి కటీఫ్ చెప్పి మళ్ళీ కలవడం అనేది రాజకీయాల్లో జరగదు అండ అనుకోవడానికి అయితే లేదు. భారతీయ జనతా పార్టీతో ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ కటీఫ్ చెప్పి మళ్ళీ ఇప్పుడు కలవలేదా? మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వాన్ని ఫామ్ చేయలేదా? రేపొద్దున్న Janasena అధినేత Pawan కళ్యాణ్ కూడా ఎన్నికలకు ముందు కూటమి నుంచి బయటకు వచ్చి మళ్ళీ రేపొద్దున్న ఎన్నికల తర్వాత గెలిచి తన సత్తా ఇండివిజువల్గా చాటుకొని అప్పుడు ఒక బార్గైనింగ్ ద్వారా మళ్ళీ కూటమితో కలవరని గ్యారంటీ ఏముంది అనేది అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చ. కాకపోతే ఇప్పుడు తమకున్న బలం, ఎందుకంటే ఎక్కడా కూడా విడిపోతామనే టాపిక్ లేదు, ఖచ్చితంగా కలిసే వెళ్తాం అనుకుంటున్నారు. ఇంకా ఈ కూటమి ఇలాగే ఉంటుంది, ఇంకొక పదిహేను ఏళ్ల పాటు అయితే ఉండాలని చెప్పి స్వయంగా Pawan కళ్యాణ్ గారు చెప్తున్నారు. అయితే కూటమి అయితే ఇలాగే ఉంటుంది, విడిపోరు. కాకపోతే తర్వాత ఒకవేళ విడిపోయి మళ్ళీ కలిసినా కూటమి ఇలాగే ఉన్నట్టే లెక్క. ఎందుకు ఇప్పుడు కటీఫ్ చెప్పి మళ్ళీ కలుస్తారని ప్రచారం జరుగుతుంది సోషల్ మీడియాలో అంటే, ఇండివిజువల్గా తన బలం చూపించుకోవాలనుకుంటున్నారు Pawan కళ్యాణ్ గారు. అందుకే అలాగే గ్రౌండ్ లెవెల్లో కాస్తంత వ్యతిరేకత ఉంది అనే దాన్ని కూడా పక్కాగా అర్థమవుతుంది. అంటే సమన్వయం అనేది మిస్ అవుతుంది తెలుగుదేశం పార్టీ Janasena కార్యకర్తల మధ్యలో. అది అసెంబ్లీ వరకు పాకింది. అసెంబ్లీలో కూడా ఎమ్మెల్యేలు మంత్రులు నిలదీయడం, అలాగే Janasena మంత్రులను టార్గెట్ చేయడం, ఇవన్నీ చూసిన తర్వాత ఆయన బయటకు వచ్చి తన సత్తా చూపించుకొని, ఇప్పుడు స్థానిక ఎన్నికల్లో తన సత్తా ఏంటో తెలుసుకున్న తర్వాత బయటకు వచ్చి తన సత్తా చూపించుకొని, కాకపోతే అల్టిమేట్గా Jagan టార్గెట్ కాబట్టి Jagan గద్దెని ఎక్కనివ్వకూడదు కాబట్టి మళ్ళీ కలిసి ముందుకెళ్తారా అనేది ఇక్కడ చాలా కీలకమైన అంశం. బయటికి రావడం వల్ల Janasena ఇండివిజువల్ స్టామినా ఏంటో అర్థమవుతుంది. అలాగే అదే నేపథ్యంలో తెలుగుదేశం పార్టీతో మళ్ళీ కలిస్తే Jagan కి ఇంకా అవకాశం లేకుండా చేసినట్టు కూడా అవుతుంది. ఈ కొత్త వ్యూహం ఏమన్నా రచిస్తున్నారా అనే చర్చ నడుస్తుంది. ఇది ఎంతవరకు వాస్తవం, జరుగుద్దా లేదని తెలియదు కాబట్టి, కానీ రాజకీయాల్లో ఏదైనా జరగచ్చు కాబట్టి ఇలా జరిగే అవకాశం ఎందుకు లేదు అనేది కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నమాట.